కుంభ రాశి శతభిష నక్షత్రం నాలుగవ పాదం వారు దర్శించుకోవాల్సిన శివలింగం. నూట ఎనిమిది నక్షత్ర పాద శివలింగాల్లో ఈ శివలింగం ఒకటి. మొత్తం పన్నెండు రాసులు, పన్నెండు రాసులకి మనకి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగేసి పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క శివాలయం చొప్పున మొత్తం నూట ఎనిమిది శివాలయాలు అయితే ఉంటాయండి. నక్షత్ర పాద శివాలయాలు లిస్ట్ అయితే మీకు ఇక్కడ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈ రోజు మన వీడియో ఏంటంటే నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల్లో ఒక శివాలయం అయిన Sri Lopamudra sametha Agasthyeswara swamy ఆలయం గురించి మీకు చూపించబోతున్నాను. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్లోని pathakota అనే గ్రామంలో అయితే ఉందండి. గూగుల్ మ్యాప్లో మీరు చూస్తున్నట్లయితే కనుక మీకు ఊరి పేరు కోట అని చూపిస్తుంది, అది ఒకటి చూసుకోండి. ఇప్పుడు నేను పైన ఇచ్చాను చూడండి సెర్చ్లో నేమో, సేమ్ అదే విధంగా మీరు ఇస్తే మీకు అయితే ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడ పిన్ కోడ్ కూడా ఇస్తున్నాను చూడండి, five triple three zero six అని వస్తుంది, అది చూసుకోండి. అంటే మీకు ఈ లొకేషన్ అయితే ఎగ్జాక్ట్ చూపిస్తుందండి. సో మేమైతే ఈ రోజు ఈ లొకేషన్ బేస్ చేసుకుని వెళ్ళాము, టెంపుల్కి అయితే కరెక్ట్గా అయితే రీచ్ అయ్యాము. ఈ టెంపుల్ ద్రాక్షారామం నుంచి నియర్లీ పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఒకవేళ ఎవరైనా బస్కి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ద్రాక్షారామం నుంచి కోటిపల్లి వెళ్ళే బస్సులు ఉంటాయి. ఆ బస్సులు ఎక్కితే కనుక మీరు ఇక్కడ చూడండి కోటిపల్లి రెండు కిలోమీటర్లు అని చెప్పి బోర్డు ఉంది కదా, కోట గ్రామం అని ఉంటుంది. సో ఇక్కడైతే మీరు దిగాలి. ఇక్కడ దిగి ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. మళ్ళీ ఒక కిలోమీటర్ అలా ఉంటుంది ఇక్కడ నుంచి. ఒకవేళ ఓన్ వెహికల్ అయితే సరే ద్రాక్షారామం నుంచి కోటిపల్లి వెళ్ళే రోడ్ అండి ఇది. సో ఇక్కడ నుంచి మీరు కోట గ్రామం దాకా వచ్చిన తర్వాత ఇక్కడ బోర్డు ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి లోపలికి ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది. ఆటోలు అయితే ఏమీ లేవండి. సో అదొకటి కొంచెం మైనస్. ఈ వన్ కిలోమీటర్ అయితే నడిచి వెళ్ళాలి ఒకవేళ ఎవరైనా బస్సు మీద వచ్చే వాళ్ళు అయితే. లేదంటే మీరు ద్రాక్షారామం నుంచి ఆటోలు అయితే మాట్లాడుకుని వెళ్ళాలి టెంపుల్కి. అక్కడ నుంచి లోపలికి మీరు ఒక వన్ కిలోమీటర్ వస్తే మీరైతే ఊర్లోకి వస్తారు. ఇక్కడ చూడండి కోట అని చెప్పేసి ఉంది కదా, పాలకేంద్రం ఉంటుంది ఇక్కడ. ఆ పాలకేంద్రం దగ్గర నుంచి మీరు రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళగానే మీకైతే ఇక్కడ రైట్ సైడ్ అయితే టెంపుల్ అయితే ఉంటుంది, నేను చూపిస్తాను చూడండి. సో ఇది మనకి టెంపుల్ అయితే. ఇంకొకటి, ఎవరైనా అభిషేక సామాన్లు ఏమైనా తెచ్చుకునేలాగా ఉంటే మీరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోండి, లేదంటే మీ దగ్గర షాపుల నుంచి. ఎందుకంటే ఈ ఊరు దగ్గరలో అయితే పెద్దగా అయితే ఏమీ అవైలబిలిటీ లేవు. సో మేము వెళ్ళిన రోజు యాక్చువల్లీ ఇక్కడ పంతులు గారు కూడా లేరు. మేము నార్మల్గా దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చాము. చూపిస్తాను చూడండి, మీకు టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ అక్కడ పనిచేసే వాళ్ళని అయితే అడిగాం మేము టెంపుల్ టైమింగ్స్ ఎలా ఉంటాయని చెప్పేసి, అంటే నార్మల్ డేస్లో తీసే ఉంటుందని చెప్పేసి. సో వాళ్ళైతే టెంపుల్ అయితే డైలీ తీసే ఉంటుందని చెప్పారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. నేను మొన్న ద్రాక్షారామం వెళ్ళినప్పుడు చూశానండి ఈ లిస్టు నూట ఎనిమిది నక్షత్ర పాద శివలింగాల గురించి. సో అప్పుడు అనుకున్నాను నా నక్షత్రం పాదానికి అయితే, అంటే శతభిషం నాది నక్షత్రం కుంభరాశి, పాదం వచ్చేసరికి నాలుగో పాదం. సో అప్పుడు నాకు టెంపుల్ అయితే ఈ టెంపుల్ అయితే వచ్చింది. సో ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఎలాగ కార్తీక మాసమే కదా, ఎలాగ ఈరోజు ఆదివారం నేను ఫ్రీగానే ఉన్నాను అని చెప్పేసి ఈరోజు అయితే ప్లాన్ చేసి ఈ టెంపుల్కి అయితే వచ్చామండి. ఒక్కో రాశి ఒక్కో నక్షత్రానికి పాదాన్ని బట్టి ఒక్కొక్క ఆలయం ఉంటుందండి. సో ఆ విధంగా శతభిష నక్షత్రం నాలుగో పాదం వారికి ఈ శివలింగాన్ని దర్శించుకుంటే గ్రహదోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయంటండి. నార్మల్గా మనం దర్శనం చేసుకున్నా కూడా చాలా మంచిదంట. సో అందుకని ఈ టెంపుల్కి అయితే నేనైతే వచ్చాను. అలాగే మీకు కూడా చూపిద్దాము, ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళు కూడా ఈ టెంపుల్ గురించి తెలుస్తుంది, వాళ్ళకు కూడా ఎక్కడ ఉందో ఏంటో తెలిస్తే ఉపయోగపడుతుంది వెళ్ళే వాళ్ళకి అని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరిగింది.
ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే కుంభరాశి వారికి రాశికి సపరేట్ మళ్ళీ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ఏంటంటే శ్రీ పార్వతీ సమేత మార్కండేయ స్వామి కుందాలమ్మ చెరువు గ్రామంలో ఉంటుందండి. అది కూడా మనకి ఈ టెంపుల్ నుంచి వెళ్ళే దారిలోనే, మళ్ళీ పెద్ద దూరం కూడా కాదు. సో అందుకే వెళ్ళి దారిలోనే మాకు కనిపించింది. సో ఇది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ద్రాక్షారామం నుంచి కోటిపల్లి వెళ్ళే దారిలోనే లెఫ్ట్ సైడ్ అయితే మీకు ఆర్చ్ ఉంటుంది. కుందాలమ్మ చెరువు గ్రామం అండి ఇది. సో ఇక్కడ నుంచి మీరు లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి కూడా లోపలికైతే ప్రత్యేకించి ఆటోస్ అయితే ఏమీ లేవండి. సో అదొకటి చూసుకోండి. ఒకవేళ ఓన్ వెహికల్ అయితే ఇబ్బంది లేదు, బస్కి వచ్చే వాళ్ళు అయితే కనుక మీకు కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. లేదంటే ద్రాక్షారామం నుంచి ఆటో మాట్లాడుకుని వెళ్ళడం బెటరు. ఇప్పుడు చూపించిన ఆర్చ్ దగ్గర నుంచి లోపలికి నియర్లీ టూ కిలోమీటర్స్ అయితే మీరు వచ్చిన తర్వాత మీకు టెంపుల్ అయితే వస్తుంది, మార్కండేయ స్వామివారి ఆలయము. సో ఇక్కడ కూడా పెద్దగా అసలు జనం ఎవరు లేరండి. మేము వెళ్ళేటప్పటికి మేము మాత్రమే ఉన్నాము. ఈరోజు ఆదివారం కాబట్టి మరి లేరో తెలియదు, అంటే ఇక్కడికైతే పెద్దగా జనం ఎవరు కూడా వచ్చేలాగైతే ఏం లేదు. సో మీలో ఎవరైనా ఈ టెంపుల్స్కి వెళ్ళేలాగా ఉంటే కనుక సోమవారం అయితే ప్లాన్ చేసుకోండి. సోమవారం కాబట్టి ఖచ్చితంగా టెంపుల్ అయితే తీసే ఉంటుంది. సో ఈరోజు ఆదివారం మేము వెళ్ళింది. సో ఈ టెంపుల్ కూడా అయితే తీసలేదు, తాళం వేసి ఉంది. సో బయట నుంచే మేమైతే స్వామివారిని దర్శించుకొని ఇక్కడ నుంచి అయితే తిరిగి అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ మేమైతే మళ్ళీ ద్రాక్షారామ శివాలయంకి వెళ్ళామండి. సో ఆ టెంపుల్ కూడా ఇప్పుడు కార్తీక మాసానికి టికెట్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయము. ఇక్కడికి మేము వచ్చేసరికి నియర్లీ టైం అయితే పదిన్నర టైం అయితే అయిందండి. దర్శన టికెట్లు వచ్చేసరికి ఫ్రీ దర్శనము యాభై రూపాయలు, వంద రూపాయల దర్శనం అయితే ఉన్నాయండి. సో మీరు లోపలికి రాగానే రైట్ సైడ్ అయితే మీకు కొబ్బరికాయలు కొట్టుకునే ప్లేస్ ఉంది. సో అక్కడైతే కొబ్బరికాయలు కొట్టుకోవాలి. ఇక్కడ మీకు ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ చూపిస్తాను చూడండి, టికెట్ కౌంటర్ అయితే ఉంది. ఒకవేళ మీకు యాభై రూపాయలు కానీ వంద రూపాయలు టికెట్ కావాలంటే అక్కడికి వెళ్ళి మీరు టికెట్ తీసుకోవాలి. లేదు ఫ్రీ దర్శనం అయితే కనుక ఇక్కడ మీకు రైట్ సైడ్ నుంచి లోపలికైతే పంపిస్తున్నారు. ఉచిత దర్శనం అని చెప్పేసి బోర్డు ఉంటుంది చూడండి. సో ఇక్కడ నుంచి అయితే మనం లోపలికైతే వెళ్ళొచ్చు. మేము ఫ్రీ దర్శనం అయితే తీసుకున్నాము. మాకు దర్శనం అయ్యేటప్పటికి నియర్లీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాగైతే టైం పట్టిందండి. జనం అయితే ఈరోజు ఆదివారం అయినా ఎక్కువ మంది ఉన్నారు, కార్తీక మాసం కాబట్టి. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మీరు కొంచెం ముందుకు వెళ్తే అక్కడైతే ప్రసాదాలు ఇస్తున్నారు. ప్రసాదాల కౌంటర్ సెపరేట్గా ఉంది. సో ఎవరికైనా ప్రసాదం కావాలంటే మనం కొనుక్కోవచ్చు. ప్రైజెస్ ఇక్కడ మీకు ఇస్తున్నాను చూడండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ వాయులింగం ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల ద్రవ్యాలతో మీరైతే అభిషేకం అయితే చేసుకోవచ్చు స్వామివారికి. అలాగే ఇప్పుడు చూపిస్తున్న గోపురము అక్కడ వాయులింగం దగ్గర నుంచి మీరు రైట్ సైడ్ బయటకు వెళ్తే కనుక మీకు అన్నప్రసాద భవనం అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నిత్య అన్నదానం అయితే చేస్తున్నారు. మీరు కూడా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత సో ఇప్పుడు నేను చూపించిన గోపురం నుంచి అయితే బయటకు వెళ్ళండి. ఇక్కడ బ్లాక్ ఉంటుంది. సో ఇక్కడైతే స్వామివారి అన్నప్రసాదం అయితే జరుగుతుంది. స్వామివారి అన్నప్రసాదం స్వీకరించండి. మేము కూడా దర్శనం అయిపోయిన తర్వాత సో స్వామివారి అన్నప్రసాదం కోసం అయితే ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఈ లైన్లో ప్రసాదం, పప్పు, పులిహోర, కర్రీ వేస్తున్నారండి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడైతే మనకి సాంబారు, పెరుగు, రైస్ అయితే లోపల వేస్తున్నారు. నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయ లిస్టు ఇక్కడ ఇస్తున్నాను. ఒకవేళ వేరే రాసుల వాళ్ళు కానీ నక్షత్ర వాళ్ళు కానీ ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. సో యాక్చువల్లీ ఏంటంటే ఈ లిస్టు కూడా కొంచెం మనకి పాత పడిపోయినట్టు ఉంది, సరిగ్గా కనిపించట్లేదు కొన్ని కొన్ని ప్లేసెస్లో, అలాగే కొన్ని ప్లేసెస్ తిరిగిపోయింది. సో మీకేంటంటే నేను చెప్పేది ఈ లిస్ట్ ఒకవేళ ఎవరికైనా కనిపించకపోయినా మీ రాశికి నక్షత్రం రిలేటెడ్ ఒకవేళ ఎవరికైనా సాఫ్ట్ కాపీ కావాలనుకున్నా కానీ నిత్య క్యాలెండర్ అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది. మీకు అది ప్లే స్టోర్లో, యాప్ స్టోర్లో కూడా ఉంటుంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయగానే మీరు యాప్ కింద స్క్రోల్ చేస్తే ఆధ్యాత్మికం అని ఉంటుంది. అక్కడ మీకు ఇరవై ఏడు నక్షత్రాలు దేవాలయాల గురించి అయితే ఉంది. సో అది మీకు ఉపయోగపడుతుంది. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Maa Amme Naa Prapancham. అలాగే ఈ వీడియో కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much for watching this video.